మోంథా తుఫాన్ నేపథ్యంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమశాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయస్వామి, జిల్లా ప్రత్యేకధికారి కోన శశిధర్తో కలసి ఈరోజు సింగరాయకొండ మండలం పాకల చెల్లెమ్మగారి పాలెంలో ఏర్పాటు చేసిన తుఫాన్ పునరావాస కేంద్రాన్ని సందర్శించి కల్పిస్తున్న వసతులు, సౌకర్యాలపై తుఫాన్ బాధితులతో మాట్లాడారు. ఆందోళన చెందవద్దని, ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని బాధితులకు భరోసా కల్పించారు.
మోంథా తుఫాను సందర్భంగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా స్పెషల్ ఆఫీసర్గా ఇక్కడ తుఫాను పరిస్థితులను ఎదుర్కోవడానికి యంత్రాంగానికి సపోర్ట్గా ఉండటం కోసం అని చెప్పి సీనియర్ ఆఫీసర్స్ని పంపించడం జరిగింది. ఈరోజు మరి మంత్రి గారు అలాగే నేను పలు గ్రామాలు తిరిగి ఇక్కడ పరిస్థితులు చూస్తున్నామండి. ప్రభుత్వం తీర ప్రాంతాల్లో ఏదైతే గ్రామాలు ఉన్నాయో ముఖ్యంగా మత్స్యకారులు కానీ ఎవరిని కూడా వేటకు వెళ్లకుండా అందరిని కూడా సురక్షితంగా ఒడ్డునే ఉంచడం జరిగింది. అలాగే ఏదైతే రిలీఫ్ క్యాంప్స్ ఏర్పాటు చేశామో ఆ రిలీఫ్ క్యాంప్స్లో ప్రజలు ఇబ్బందులు లేకుండా వాళ్ళకి భోజనం కానీ మంచినీళ్ళు కానీ వసతులన్నీ కూడా సరిగ్గా ఉన్నాయా లేదా, మరి మెడికల్ క్యాంప్స్ పెట్టారా లేదా, అలాగే గ్రామాల్లో ఎక్కడన్నా స్టాగ్నేషన్ వాటర్ ఉంటే దానికి సంబంధించి ఇమీడియట్గా తీసేయటము, అది మున్సిపాలిటీలో అయితే మున్సిపల్ కమిషనర్లు, పంచాయతీలో అయితే పంచాయతీ కార్యదర్శులు, మరి పంచాయతీ ఆఫీసర్లు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు అందరు డిపార్ట్మెంట్స్ కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసుకొని ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేసుకుంటూ ఈరోజు సాయంత్రం ఈ ముంతా తుఫాను మరి తీరం దాటే అవకాశం ఉందని చెప్పి కాకినాడకి సమీపంలో తీరం దాటొచ్చు కాబట్టి ఈలోపు అందరూ కూడా వచ్చే 24 గంటలు అందరూ అప్రమత్తంగా ఉండి తీరం దాటిన తర్వాత కూడా మరి అంచనాలు వేయటానికి నష్టం ఎక్కడెక్కడ జరిగింది, మరి రిలీఫ్ క్యాంప్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా వాళ్ళని క్షేమంగా మళ్ళీ ఇంటికి పంపించడము, పునరావాస కేంద్రాలు ఇవన్నీ చూసుకుంటూ పంట నష్టం ఏమైనా జరిగితే అది కూడా తర్వాత వర్షం తగ్గిన తర్వాత చూసుకోవడం, ఇవన్నీ కూడా దగ్గరుండి చూసుకోవడానికి మరి మేము కూడా కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో, మంత్రి గారు అలాగే ఎమ్మెల్యేలతో మాట్లాడుకొని క్షేత్రస్థాయిలో చూస్తున్నామండి.